Hi friends, the great aspirants of TET and D S C A P. రొట్టె విరిగి నేతిలో పడిందండి. మన పోస్టర్ కూడా చెప్తుంది మీకు అదే. రొట్టె విరిగి నేతిలో పడడం అంటే మీరు ఎప్పుడు కూడా ఊహించలేనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చేసి ఒక మంచి శుభసూచకంగా మీకు జరగబోతుందన్నమాట. అదేంటో తెలుసుకోవాలంటే కొంచెం చివరి వరకు చూడండి, వేచి చూడండి, మీకు ఆ విషయం మీ రొట్టె ఎలా విరిగి నేతిలో పడింది అనేది తెలుస్తుంది. మనకు తెలుసు, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు టెట్ జరగడము, నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మార్చ్ ఫోర్టీన్త్న టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మే ట్వంటీ ఎయిత్ నుంచి జూన్ సెకండ్ వరకు జరిగింది ఆన్లైన్లో. రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక మంది కూడా దానికి దరఖాస్తు చేసుకున్నారు. మరి ఈ లోపల మనకు డిఎస్సి కూడా వచ్చేసింది. డిఎస్సి మనం రాసుకున్నాము ఎప్పుడు? జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు రాసుకున్నాము. రెండు లక్షల నలభై ఐదు వేల మంది డిఎస్సి రాశారు. మీరు కూడా ఉన్నారు అందులో. ఈ డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా మనకు కీ గురించి ఎదురు చూశారు, ఎప్పుడు వస్తుందా అని. ఆగస్టు పదమూడున కీ విడుదలైపోయింది. మీకున్నటువంటి అబ్జెక్షన్స్ను మీరు రేస్ చేశారు. ఇప్పుడు ఇంకా ఫైనల్ కీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కరెక్ట్. ఈ డిఎస్సి తతంగాన్నంతా పూర్తి చేశాక మన గవర్నమెంట్, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా కూర్చొని డెసిషన్ తీసుకుంటున్నది ఏమిటంటే మరొక టెట్ను కూడా నవంబర్లో నోటిఫికేషన్ వెలువరిద్దాము అని ఆలోచిస్తున్నారు. That is really a boon. మీరు రొట్టె విరిగి నేతలో పడ్డట్టుగానే ఉంటుంది. అది కాకుండాను ఇంకా కూడాను మనకు ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన పోస్టులకు అదనంగా నాలుగు వేల తొమ్మిది వందల యాభై మరియు వెయ్యి పదహారు స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రో పోస్టులను క్రియేట్ చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఇప్పటికే ఆల్రెడీ డిఎస్సిలో ఉన్నాయి. ఇవి కాకుండా మరొక ఆరు వేల పోస్టులకు గాను మరొక డిఎస్సిని మన వాళ్ళు అనౌన్స్ చేయబోతున్నారు. ఆ డిఎస్సిని జనవరి ఇరవై ఇరవై ఐదులో కండక్ట్ చేయబోతున్నారు అనమాట. సో ఇంతకన్నా మన రొట్టె విరిగి ఎందులో పడాలండి, ఏ నేతలో పడాలో చెప్పండి. అంత శుభసూచకంగా ఉంటుంది ఇది మనకు, అంత మంచి ఇదన్నమాట. సో మీరు ఇలాంటిది, అలాగే మీకు డిఎస్సికి కావాల్సిన కంటెంట్ అంతాను ఇంగ్లీష్కి సంబంధించింది, సైకాలజీకి సంబంధించింది, ఏ డౌట్స్ ఉన్నా కూడా, ఈవెన్ జీవశాస్త్రానికి సంబంధించినటువంటిది కంటెంట్ ఇవ్వడానికి మా ఛానల్ రెడీగా ఉంది. ఆల్రెడీ spoken english క్లాసెస్ ఉన్నాయి, అందులో గ్రామర్ అంతా ఉంది, మీరు చూసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి చెప్పి చేయించండి. మీకు ఇందులో చాలా మంచి కంటెంట్, ఒక ఇంగ్లీషు చదవడమే కాదు, దాని ప్రొనౌన్సియేషన్, దాని యూసేజ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఏ జాబ్కైనా రేపు పనికొచ్చేటువంటి కంటెంట్ అందిస్తున్నాము ఈ English Tuber Bharathi channel. I wish you all the best my dear friends. చాలా మంచి ఆపర్చునిటీ మీకు వస్తుంది. టేక్ కేర్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you very much. All the best.